ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. అయోధ్య నగరిన ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. అయోధ్య నగరిన ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. కౌసల్య గట్టిన ఉయ్యాల కైకేయి ఊపిన ఉయ్యాల. కౌసల్య గట్టిన ఉయ్యాల కైకేయి ఊపిన ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. బొండు మల్లెలు కోయుదమా మన రమయ్య మెడలో వేయుదమా. బొండు మల్లెలు కోయుదమా మన రమయ్య మెడలో వేయుదమా. దండిగా పూజలు చేయుదమా ఊయలగట్టి ఊపుదమా. దండిగా పూజలు చేయుదమా ఊయలగట్టి ఊపుదమా. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. సన్నాజాజులు కోయుదమా మన రమయ్య మెడలో వేయుదమా. సన్నాజాజులు కోయుదమా మన రమయ్య మెడలో వేయుదమా. చక్కగా పూజలు చేయుదమా ఊయలగట్టి ఊపుదమా. చక్కగా పూజలు చేయుదమా ఊయలగట్టి ఊపుదమా. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల మన రమయ్య ఊగే ఉయ్యాల.
తులసి దళములు కోయుదమా మన రమయ్య మెడలో వేయుదమా. తులసి దళములు కోయుదమా మన రమయ్య మెడలో వేయుదమా. తృప్తిగా పూజలు చేయుదమా ఊయల గట్టి ఊపుదమా. తృప్తిగా పూజలు చేయుదమా ఊయల గట్టి ఊపుదమా. తులసి దళములు కోయుదమా మన రాముల మెడలో వేయుదమా. తృప్తిగా పూజలు చేయుదమా ఊయల గట్టి ఊపుదమా. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల. మన రమయ్య ఊగే ఉయ్యాల. ఉయ్యాల జంపాల ఊపిన ఊగదు ఉయ్యాల. మన రమయ్య ఊగే ఉయ్యాల. మన రమయ్య ఊగే ఉయ్యాల. మన రమయ్య ఊగే ఉయ్యాల.